బాబు ఇట్రాయ్యా, ఇక్కడ కూడా టెంకాయ చెప్పులు ఉన్నాయి, తీసేయి. ఈ కోర్టులో కాళ్ళలో గుచ్చుకుంటే ఇక్కడ రా ఒకసారి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కుడివైపు ఎల్పటిగిత్త లేజెండ్, దాపటిగిత్త వీరసింహ. వీరసింహ ఈ పోటీలో తొలిసారిగా జూనియర్స్ లో ప్రవేశించింది. ప్రస్తుతం సబ్ జూనియర్స్ లో ఆడవలసిన గిత్త అది. rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. లెజెండ్ వీరసింహ. ఆరో జతగా శ్రీ రేణుకా అంకమ్మ తల్లి ఆశీస్సులతో, సాయి నాగేంద్ర స్వామి ఆశీస్సులతో కళ్ళం నాగ ప్రవీణిక గారు, ఎర్రగుంట్లపాడు, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. లెజెండ్ వీరసింహ. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి. Are అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కళ్ళం నాగ ప్రవళిక గారు, ఎర్రగుంట్లపాడు, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం,
ఉందా? ఎమ్మెల్యే.
చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జూనియర్స్ విభాగంలో 5వ జతగా.
మేరుగు నాగార్జున. టికెట్లు ఏదో కొద్దిగా నేను చెప్తాడు. మేరుగు నాగార్జున నటేశాడు. ఆదిమూలం సురేష్ ఆదిమూలం.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 6 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగు పళ్ళ విభాగంలో మూడవ బహుమతిని తిరిగల రామకృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా బహుమతిని బహుకరించడం జరుగుతుంది.
లెజెండ్ వీరసింహ, ఎల్పడిగిత్త లెజెండ్, దాపడిగిత్త వీరసింహ.
ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు నందిపాటి శ్రీచర్ గారు, భావిజ్ఞ గారు, అభయరామ్ గారు, తరుణ్ తేజ గారు, తక్కెలపాడు స్వీకరించాలి. ఫోటోగ్రాఫర్ గారు ఒకసారి
rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. కళ్ళం నాగ ప్రవళిక గారు ఎర్రగుంట్లపాడు, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఫోటోగ్రాఫర్ గారు ఒకసారి.
ఇలా కొద్దిలో పోయింది.
నాలుగు పళ్ళ విభాగంలో నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెలపాడు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా.
చెప్పటం తేలిక,
మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెలపాడు రావాలి వారి తరఫున.
అక్కడుండి కామెంట్
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఇది ఈ సంవత్సరమే జూనియర్ విభాగం.
rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం.
ఐదో బహుమతి లింగాంజయ చౌదరి గారు, గురజాల రాయ. ఈ ఐదో బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని పనుగొండల కిరణ్ కుమార్ రెడ్డి గారు, అమెరికా, తండ్రి భాస్కర్ రెడ్డి గారు, రిటైర్డ్ టీచర్ గారు, కందిబండి వారు 15,000 రూపాయలు. Venkataramana iron cement syndicate Telukutla Venkateswara గారు, హుజూర్నగర్ వారు 10,000 రూపాయలు.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. లెజెండ్ వీరసింహ.
బరువు ఎక్కువ, బరువు ఎక్కువైనప్పుడు 50 కేజీలు వచ్చాడు, 60 70 కేజీలు మొత్తం ఏమి చేస్తుంది? లేదు మరి.
10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది.
మూల నువ్వు వాళ్ళ అమ్మటే మూలకు.
rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 16 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత పోటీలో ఉన్నాయి. లెజెండ్ వీరసింహ.
కొద్దిగా వెనకడు చేస్తుంది.
rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
జూమ్ బాగానే వస్తుంది.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో కళ్ళం నాగ ప్రవీణిక గారు, ఎర్రగుంట్లపాడు, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా. మీ జత బయలుదేరి రావాలండి. rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 5 నిమిషముల ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 22 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం.
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. వీరసింహ లెజెండ్. 4 నిమిషములు ఉన్నది. rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పాలపళ్ళ వరకే ఒక చేత్తో. ఓకే, 3 నిమిషములు ఉన్నది. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానం కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 59 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. లెజెండ్ వీరసింహ.
నేను కూడా బాగానే చేస్తాను.
2 నిమిషముల ఉన్నది. 2 నిమిషముల ఉన్నది. ఈ రౌండ్లో 108 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరల తిరిగి 14 అడుగుల దూరాన్ని లాగాలి.
పట్టించడం లేదు.
కర్ర టేపు లైన్లో పెట్టుకోయా.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 14 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషము ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి 14 అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 14 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. 30 సెకండ్లు ఉన్నది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో 14 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. సమయము పూర్తయినది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, లెజెండ్ వీరసింహ వారి జత లాగిన దూరము 2507 అడుగుల 6 అంగుళములు. 2507 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.
మాదేముందండి పెద్దారెడ్డి గారు రేట్లు ఏమి ఇప్పియాలా, ఏమి ఇప్పియాలా?